అందరూ రావద్దు, ఒకళ్ళు ఇద్దరు ఉంటే చాలు, మిగతా వాళ్ళు అక్కడ ఉండండి. కార్యక్రమాన్ని 5 నిమిషాల్లో.
ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ. రాయచోటి అర్బన్ ఎస్ఐని వెంటనే, రాయచోటి అర్బన్ ఎస్ఐని వెంటనే, రాయచోటి అర్బన్ ఎస్ఐని వెంటనే. భారత్ మాతా కీ. హిందూ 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 హిందూ, హిందువుల ఐక్యత. రాయచోటి అర్బన్ ఎస్ఐని వెంటనే, రాయచోటి అర్బన్ ఎస్ఐని వెంటనే.
మన వాళ్ళని కొట్టుకుంటే ఏదో మొత్తం మీద కార్యక్రమం సర్దుకుంటుంది పరిస్థితి. కానీ తప్పు ఎవరు చేశారు, ఎవరు ఇలా ప్రవోక్ చేశారు?
మెజార్టీగా ఉన్న హిందువుల యొక్క మనోభావాలకి దెబ్బతినే పరిస్థితులు అనేక సందర్భాల్లో జరుగుతూ ఉన్నాయి. చోట మరి మీరు ఇలాంటి భావాలు కనుక మీరు ప్రజల్లో తీసుకువెళ్తే ఒక్కసారి కనుక హిందువులంతా కూడా ఐక్యమైన పరిస్థితి ఆలోచిస్తే
మీద చర్య తీసుకోకుండా మన వాళ్ళని కూడా, దాచేపల్లిలో కూడా అదే జరిగింది, రాయచోటిలో అదే జరిగింది, ఇంకో చోట కూడా అదే జరుగుతుంది. కాబట్టి దేవాలయాల మీద దాడులు కాకుండా హిందూ సంఘాలు చేసే మనం చేసేటటువంటి ర్యాలీల మీద ఇప్పుడు కొత్తగా వారు వచ్చి దాడులు, ముస్లిమ్స్ వచ్చి మన మీద దాడులు చేయడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, రీసెంట్ గా మేము ఛత్రపతి శివాజీ గారిది దాచేపల్లిలో ఛత్రపతి శివాజీ గారిది 396వ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున సుమారు 1500 మంది హిందూ బంధువులతో మేము భారీ ఎత్తుగా ర్యాలీ చేసుకుంటా పోతే అక్కడ కూడా వారు మన హిందూ బంధువుల మీద రాళ్ళు రువ్వటం, పాకిస్తాన్ జెండాలను చూపిస్తూ మన మీద కవ్వింపు చర్యలు చేయడం కూడా జరిగింది. దానికి కూడా మనం మన వాళ్ళందరూ కూడా ధీటుగా వాళ్ళకు కూడా సమాధానం చెప్పడం జరిగింది. అది మరొక ముందే నిన్న రాయచోటిలో రీసెంట్ గా 4 రోజుల క్రితం రాయచోటిలో సుమారు 1300 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి దేవాలయానికి ర్యాలీగా చేసుకుంటూ వెళ్తా ఉంటే, ఈ సంవత్సరం కాదు 1300 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం విధిగా నిర్వహిస్తా ఉన్నారు ఆ గ్రామంలో. ఈ 1300 సంవత్సరాల నుంచి వస్తున్న ఎటువంటి ఇబ్బంది జరగపోయిగా రీసెంట్ గా మొన్న వీరు చేసుకుంటా వెళ్తుంటే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా మాకు ఇబ్బంది అవుతుంది మీరు ఇక్కడ ఆపండి అనో లేకపోతే ఇంకోటి అంటే మనమే గౌరవిస్తాం, మనమే గౌరవిస్తాం, మనమే ఆపుతాం. అవసరమైతే వాళ్ళ సమయానికి కాకుండా ఇంకొక సమయంలో అక్కడి నుంచి వెళ్ళడానికి మనం ప్రయత్నం చేస్తాం, మనం గౌరవిస్తాం కాబట్టి. కానీ అది చేయకుండా మన వాళ్ళు ఎవరైతే ర్యాలీగా వెళ్తూ కోలాహలంగా ఊరు ప్రజలు మొత్తం కూడా రాయచోటి ప్రజలందరూ కూడా పాల్గొని ఉత్సవంగా ఒక పండగ మాదిరిగా జరుపుకునేటటువంటి కార్యక్రమంలో వచ్చి దాడులు చేయడం అనేది హేయమైన చర్య. దాన్ని ఖచ్చితంగా హిందూ సంఘాలందరూ కూడా మనందరం కూడా ఖండిస్తున్నాం. మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సపోర్ట్ చేస్తూ ఇంకొకసారి ఇటువంటి చర్య అనేది ఇంకోసారి జరగకుండా ఉండాలి. దానికి కూడా తగినటువంటి కార్యాచరణ విశ్వ హిందూ పరిషత్ వారు తీసుకుంటే దాంట్లో కూడా మేము సమితం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ.
హైందవ సంస్కృతి అందరూ కూడా బాగుండాలి అనే ఒక ఉన్నతమైన సంస్కృతి సంకేతంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మన్ననలు పొందుతున్న సంస్కృతి.
ముందుకెళ్ళాము.
అలాంటి పరిస్థితుల్లో మీరు ఇటీవల చూసిన సంఘటన, రాయచోటిలో జరిగిన సంఘటన గురించి, మరి ఇది మన హిందువులందరినీ, సగటు భారత పౌరులందరినీ కూడా బాధపెట్టిన సంఘటన.
జగన్ ముందుకే ముందుకే. అవును.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, హిందూ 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 హిందూ.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. హిందూ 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 హిందూ.
ఈ నెల 4వ తేదీన అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి రాయచోటిలో 1300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వీరభద్రుడు స్వామి దేవాలయం పారువేట కార్యక్రమంలో భక్తులు పారువేటలో భక్తి పారవశ్యంలో మునిగి తేలుతూ ఉంటే అక్కడ అన్యమతస్థులు మనపైన దాడి చేసింది కాక పోలీసులు కూడా మనకి ఏ విధమైన సహకారం ఇవ్వకుండా మనపైనే కేసులు పెట్టి, హిందువులపైనే కేసులు పెట్టి, మీరు పారువేట చేయటానికి వీల్లేదు, రంజాన్ మాసం కాబట్టి ఇక్కడ ఆపాలి, అక్కడ ఆపాలి అని అనేక రకాల ఆంక్షలు. ముందుగా మేము పర్మిషన్ తీసుకున్నప్పటికీ ఒక చోటకు రాగానే ఇక్కడ మీరు మీ కార్యక్రమాలు మొత్తం ఆపేసి సైలెంట్గా పోవాలి అని అంటాం. అక్కడ వందల మంది సంఖ్యలో భక్తులు ఉండటం చేత ఎవరు ఎవరి మాట వినకపోవటం, పక్కన ఉన్నటువంటి గృహాల్లో నుంచి సందుల్లో నుంచి రాళ్ల వర్షం కురిపించి భక్తులు అనేక గాయాలకి గురి అయినప్పటికీ తిరిగి హిందువులనే దోషకులుగా పరిగణించి హారతిస్తున్నటువంటి మహిళలని అసభ్యకరంగా మాట్లాడి స్థానిక ఎస్ఐ గారు అయినటువంటి నరసింహారెడ్డి ఆడపడుచుల పట్ల చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తూ అవమానకరంగా మాట్లాడి వాళ్ళని మీ ఒళ్ళు చూపించడానికి వచ్చారా, మీరు హారతి తీయటానికి వచ్చారా అని కర్రతో ఆ యొక్క హారతి పళ్ళాన్ని ఎగరగొట్టడం, తర్వాత లాఠీ చార్జీ చేయటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసింది కాక అక్కడ ఉన్నటువంటి హిందూ నాయకుల పైన అసలు అక్కడ ఆర్ఎస్ఎస్ ఉన్నటువంటి విశ్వహిందూ పరిషత్, బీజేపీ ఎవరికి సంబంధం లేకపోయినా కామన్గా ఉన్నటువంటి హిందువులు, సగటు హిందువు 1300 సంవత్సరాలుగా వస్తున్న ఆచారాన్ని కొనసాగిస్తూ చేసిన కార్యక్రమానికి పార్టీలు, సంస్థల రంగు పులిమి హిందువులపైన అన్యాయంగా దాడి చేసినందుకు, ప్రశ్నించినందుకు ఆర్ఎస్ఎస్ నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని, విశ్వహిందూ పరిషత్ నాయకులపైన A1, A2 ఇట్లా కేసులు పెట్టి ఒక సంస్థ పేరుతోటి సుమోటోగా ఎవరు కంప్లైంట్ ఇవ్వకుండా, కనీసం ఎవరు ఆర్ఎస్ఎస్ కార్యకర్త, ఎవరు బీజేపీ కార్యకర్త, ఎవరు విశ్వహిందూ కార్యకర్త అనే విషయం తెలియకుండా సుమోటోగా అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయించినటువంటి ఎస్ఐ నరసింహారెడ్డిని వెంటనే విచారించి ఉద్యోగం నుంచి టెర్మినేట్ చేయాలని, అక్కడ హిందువులపైన, హిందూ నాయకులపైన జరిగినటువంటి పెట్టినటువంటి కేసులు సత్వరమే ఎత్తివేయాలని ఈ రకంగా మేము ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇస్తున్నాము. ఈ వేళ పైన ఆ యొక్క సదరు పోలీస్ ఆఫీసర్ పైన చర్య తీసుకోవాలని, ఎస్పీని కూడా ఈ విషయంలో విచారించాలని మేము పోయినప్పటికీ ఎస్పీ గారికి అక్కడ మేము వినతి పత్రం ఇచ్చినా ఆయన కూడా పట్టకుండా పెడచెవిని పెట్టాడు. ఈ దేశంలో అడుగడుగునా హిందువుకి అన్యాయం జరుగుతుంది. ఎక్కడ కూడా హిందువు తన యొక్క కార్యక్రమాలు, దేవాలయ ఊరేగింపులు చేసుకోవడానికి అనుమతించడానికే అనేక రకాల ఆంక్షలు పెడుతున్నారు. అనుమతించిన తర్వాత అన్యమతస్తులు దాడి చేస్తే దానికి పోలీసులు రక్షణ కల్పించకపోగా తిరిగి హిందువులపైన కేసులు బనాయించి హిందువులకి అడుగడుగున అవమానాలు, అన్యాయానికి గురి చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మేము విశ్వహిందూ పరిషత్ తరపున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఆ కారణంగా ఇవాళ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటానికి ఇక్కడికి రావటం జరిగింది.
ఈ రాయచోట్లో మనం 4వ తారీఖు జరిగిన సంఘటనల గురించి మరి ఒక ర్యాలీగా వచ్చి ఇవాళ కలెక్టర్ గారికి ఆ సంఘటనల గురించి, దానికి సంబంధించిన ఎవరైతే ఇబ్బంది పెట్టారో ఈ యొక్క హిందువుల యొక్క సాంప్రదాయబద్ధంగా వెళ్తున్న ఊరేగింపుని వాళ్ళ గురించి మరి అక్కడ ఉన్న ఎస్ఐ గారు గురించి కూడా కంప్లైంట్ చేయడానికి వచ్చామండి. అయితే ఇది ఒక రాయచోట్లో జరుగుతున్న సంఘటనే కాకుండా మన మధ్య పల్నాడు జిల్లాలో కూడా ఒకచోట జరిగింది. పదే పదే అనేక ప్రాంతాల్లో రాష్ట్రంలో కానీ ఇతర చోట్ల కానీ ఈ రకంగా హిందూ దేవాలయాల మీద వాళ్ళ యొక్క పద్ధతుల మీద జరుగుతున్న దాడిని విశ్వ హిందూ పరిషత్ ఖండిస్తోంది. ఎందుకంటే సహజంగా ఎవరు కూడా పరిషత్ విషయంలో హిందువులుగా దౌర్జన్యం చేసే లక్షణాలు మనకు ఉండవు. కానీ ఇలాంటి ఒక ప్రవోక్ చేసే నేచర్ కానీ ఇవన్నీ కూడా మరి ఎక్కడో ఎవరి దగ్గర నుంచి వస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి సంఘటనలు కనుక మనం ఖండించకపోతే, ప్రభుత్వం కూడా వీటి మీద తగిన చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో హిందువులందరి యొక్క మనోభావాలు పదే పదే దెబ్బతిన్న పరిస్థితుల్లో హిందువులంతా ఐక్యంగా స్పందించాల్సి వస్తుందనే విషయం ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది తొలిసారి కాదు, ఇప్పుడు అక్కడ రాళ్ల దాడి జరిగింది రాయచోటిలో. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయంటే ఏం ప్లాన్ లేకుండా మామూలు చిన్న ఘర్షణ అయితే అక్కడి నుంచి రాళ్ల దాడి వర్షం కురిపించడం, మరి ఈ రకంగా దండించడం, ఈ అంశాలన్నీ కూడా ఇది కేవలం కొద్దిమంది ఒక అక్రమ ప్లానింగ్తో చేస్తున్న పరిస్థితులు కాబట్టి రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితుల మీద ప్రభుత్వాన్ని మేము ప్రత్యేకించి హిందూ మనోభావాలు దెబ్బతిని అనేక సంఘాలు జరుగుతున్నాయి కాబట్టి కొన్ని దేవాలయాల విగ్రహాలను ధ్వంసం చేయటం ఇవన్నీ కూడా మరి ఖండించాలి తప్పకుండా. దీని మీద హిందూ బంధువులందరూ కూడా రాబోయే రోజులు కూడా మరలా సంఘటితమై అనేక కార్యక్రమాలు చేయబోతారు కాబట్టి ప్రభుత్వాన్ని ఈ విషయంలో తగిన చర్యలు తీసుకుని అక్కడున్న ఎస్ఐ గారిని మరి వెంటనే సస్పెండ్ చేసి అక్కడ ఎవరైతే అల్లరిముక్కల మీద చేశారో ఈ సంఘటన వాటి మీద కేసులు పెట్టాల్సి కోరుతున్నాం. వీటిల్లో ఇక్కడ భక్తుల మీద పరిషత్ వాళ్ళు, భక్తుల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏరడం ఏమాత్రం పద్ధతి కాదు. అది దేవాలయం, దేవాలయంలో భక్తులు చేసే కార్యక్రమం. దాన్ని మీరు తీసుకొచ్చి మీరు కొన్ని సంస్థల మీద ప్రత్యేకంగా వాళ్ళని దాని యొక్క బలిపశువు చేయాలని చూడడం అనేది చాలా తప్పుడు అభిప్రాయంగా ఖండిస్తూ.